నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త 13వ అధ్యాయము ధ్యానిస్తున్నాము. మరి ముందు వచనాల్లో మనము చూచినట్లయితే క్రీస్తు ప్రభు మరి శిష్యుల యొక్క పాదాలు కడుగుటనే మరి ఆ యొక్క పని చేస్తున్నట్లుగా మనము చూడగలము. మరి క్రీస్తు ప్రభు మరి అక్కడ వారితో మాట్లాడుతున్నాడు. మరి ఆయన తన పని చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మరి పేతురు అడ్డు చెప్తాడు. అడ్డు చెప్పి, అయ్యా నువ్వు నా పాదాలు కడగకూడదని చెప్పినప్పుడు ప్రభు అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పగా, మరి ప్రభు అతనితో చెప్తున్నాడు, నేను చేసే పని నీకు ఇప్పుడు అర్థం కాదు కానీ తర్వాత నీకు అర్థమవుద్దని చెప్పినా కూడా 8వ వచనము, పేతురు నీవెన్నడును నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను. మరి ప్రభు వివరించి చెప్తున్నా కూడా పేతురు అభ్యంతరపరుస్తున్నాడు కదా. పేతురు మరి ఉన్నటువంటి ఆ శిష్యుల సమూహంలో అన్నిట్లో ముందుంటాడు ఆయన కదా. మరి ఏ సందర్భంలో చూసినా కూడా నేను మరి ముందుంటాడా ప్రశ్నలు ప్రభుని ప్రశ్నించటానికి, లేకుంటే ఏదైనా విషయాల గురించి మరి చెప్పటానికి. మరి అతను ఎప్పుడు కూడా రకమైన ఎమోషన్ తో ఉండి మరి అతని స్వభావ సిద్ధమైనదా లేకుంటే అతనిలో ఉన్నటువంటి ఆత్మ అభిషేకమో తెలియదు గాని ప్రతి చోట కూడా అతను మరి ఆ యొక్క శిష్యులకి ప్రతినిధిగా ఆ పాత్రను ప్రతిబింబిస్తూ మాట్లాడతాడు. మరి ఆ నీళ్ళ మీద మరి నడిచి వెళ్ళిన సందర్భంలో కూడా చూస్తే ప్రభు మరి ఆయన నీళ్ళ మీద నడుస్తా వస్తున్నాడు. వస్తున్నప్పుడు కూడా మరి పేతురు ప్రేరేపించబడిన వాడై, అయ్యా నేను కూడా నీళ్ళ మీద నడుస్తానని నాకు సెలవు ఇమ్మని అడుగుతాడు. అంటే ప్రాక్టికల్స్ చేయటంలో మరి యొక్క పేతురు ముందున్నట్లుగా చూడగలం. అంటే అది ఒక విషయాన్ని తెలుసుకోవటానికి ఉత్సాహం చూపేవాడిగా, కొత్త విషయాలు నేర్చుకోవటానికి ముందున్నట్లుగా మనము చూడగలము. తర్వాత ప్రభు ఒక రోజున మరి నన్ను ఎవరు అనుకుంటున్నారు ప్రజలందరంటే, నీవే సజీవుడగు దేవుని కుమారుడు అని క్రీస్తు అని చెప్తాడు. మరొక సందర్భంలో నీవే నిత్య జీవపు మాటలు కలవాడు అని చెప్తాడు. అంటే పేతురు యొక్క స్వభావ సిద్ధమైన ఆ యొక్క మరి ఆయన ఒరవడి చూస్తే గనక అన్నిట్లో ముందుండాలని ఒక తపనుంది. అంతేకాదు ప్రభువుతో ఒక క్లోజ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనే మరి ఆ విధంగా అతను తన శిష్యరికాన్ని కొనసాగిస్తున్నట్లుగా మనము చూడగలము. మరి ఇక్కడ ప్రభు ఏమో ఒక పనికి పూనుకుంటున్నాడు, మరి పేతురేమో దాన్ని నివారించాలని చూస్తున్నాడు. అయ్యా, నీవు నా పాదాలు ఎన్నడూ కూడా కడగకూడదు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎందుకు పేతురు నివారిస్తున్నాడని చూస్తే, ఇక్కడ యూదు సాంప్రదాయంలో మరి అక్కడ పాదాలు కడిగే పని ఒక బానిసలు అంటే సేవకులు, ఆ కుటుంబంలో కేవలము మరి లీస్ట్ గా ఉండేటువంటి వ్యక్తులు మాత్రమే చేసే పనులది. ఒక సేవకుడైన వాడు మరి ఆ కుటుంబానికి మరి కేవలం పని చేసేవాడు మాత్రమే యజమాని యొక్క కాళ్ళు కడుగుతాడు. ఎవరు పడితే వాళ్ళు కాళ్ళు కడగరు. మనకి సేవకుడైన వాడు ఒక లీస్ట్ పర్సన్ మాత్రమే ఆ యొక్క కాళ్ళు కడిగే పని చేస్తారు గనక ఈయన దేవుడు ప్రభు వాళ్ళ గురువు, మరి ఇక్కడ ఆయన కాళ్ళు కడగటం అనేది అతనికి అర్థం కాదు. మరి ప్రభు ఏమో నివారించాలని చూస్తున్నాడు, అతనేమో భక్తితోటి ఆయన గురువు మరి అని చెప్పేసి నివారించాలని చూస్తున్నాడు. ప్రభు యొక్క ఉద్దేశం ఏంటి? మార్కు 10:45లో రాయబడినట్లుగా మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చెను అనని ప్రభు యొక్క ఉద్దేశం అనేది. ఆయన ఒక మాదిరి చూపించాలని, ఆ ప్రాణం పెట్టే మాదిరి చూపించాలని, తన మాదిరిలో తన శిష్యులు నడవాలనే దాన్ని ఆయన ఇక్కడ బోధిస్తున్నట్లుగా ఉన్నది. కానీ ఇక్కడ మరి పేతురేమో నివారిస్తా ఉన్నాడు, అయ్యా నా పాదాలు నువ్వెన్నడూ కూడా కడగకూడదని అక్కడ నివారిస్తున్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, మరి నేను నిన్ను కడుగునేడలా నాతో నీకు పాలు లేదు అని ప్రభు ఇక్కడ జవాబిస్తున్నాడు. ఓకే, నువ్వు నన్ను నివారిస్తున్నావు కదా, కాళ్ళు కడగొద్దని చెప్తున్నావు కదా, ఓకే నేను కాళ్ళు కడగటం మానేస్తాను, కానీ నా పరిచర్యలో నీకు పాలు లేదు. మరి ఇక్కడ ప్రభు మరి అతనికి సూటిగా మాట్లాడుతున్నాడు, నాతో నీకు పాలు లేదు, నీవు నాలో ఇక ఏ విషయంలో కూడా పార్టేక్ చేయలేవు, నాకు కలిగిన దాంట్లో ఇక నీకు ఏ మాత్రం కూడా ఏది కూడా నువ్వు దానిని పొందుకోలేవు అని మరి ఇక్కడ ప్రభు అతనితో మాట్లాడుతున్నాడు. ఈ పాదాలు కడుగుట అనేది మనము చూస్తే గనక ప్రభువుతో సహవాసం చేయటానికి అవసరమైన ఆధ్యాత్మిక శుద్ధిని ఇక్కడ పాదాలు కడుగుట అనే ప్రక్రియ మరి బయలుపరుస్తున్నట్లుగా మనము చూడగలము. ఈ శుద్ధి యేసుక్రీస్తు ప్రభు శిలువపై చేసిన త్యాగం ద్వారా అంతిమ శుద్ధి అంటే హృదయ శుద్ధిని ఆ యొక్క మనస్సు శుద్ధిని, మనస్సాక్షి యొక్క శుద్ధిని మనము మరి పొందుకుంటామన్నట్లుగా మనం ఇక్కడ చూడగలము. పాదాలు కడుగుట అంటే మన యొక్క శరీరంలో ఉన్న అవయవాలన్నిటిలో ఉన్నటువంటి మరి ఆ యొక్క లీస్ట్ ప్రాంతంలో ఉన్న ఆ యొక్క కాళ్ళు కడుగుట అంటే, పాదాలు కడుగుట అంటే టాప్ టు బాటాన్ని ప్రభు కడుగుతున్నట్లుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. మనస్సు లోపలున్న మనస్సాక్షితో సహా మరి ఇక్కడ ప్రభు కడుగుతున్నట్లుగా చూడగలము. ఆ సిలువలో చేసిన బలియాగములో కార్చిన రక్తము ద్వారా ఎలాగున మానవునికి పాప క్షమాపణ కలిగిందో, ఎలాగున మరి యొక్క తండ్రితో మమేకమై ఉండటానికి ఒక అనుబంధం, మరి విడిపోయినటువంటి ఆ సహవాసము, తొలగిపోయినటువంటి అనుబంధము తిరిగి అనుబంధంలోకి చేర్చబడుతున్నట్లుగా మనము చూడగలము. హెబ్రీ గ్రంథకర్త రాసినట్లుగా 9:14లో నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అంటే ఈ కడిగే ప్రక్రియ ఎలా ఉందంటే లోపలున్నటువంటి ఆత్మను, లోపలున్న మనస్సాక్షిని కూడా కడిగే ప్రక్రియ ఉన్నట్లుగా మనము చూడగలము. ఎందుకు? మనమందరం కూడా క్రీస్తు యొక్క మరి శరీరంగా ఉన్నాం, వేరు వేరు అవయవాలుగా ఉన్నాం. ఈ అవయవాలన్నీ కూడా శుద్ధి చేయబడాలి కదా. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభుని చూడలేదు, ప్రభుని చూడలేరు, ప్రభుని సేవించలేరు కదా. ఈ క్రీస్తుని అనుసరించుట, క్రీస్తుని సేవించుట, మరి క్రీస్తు పరిచర్య చేయుట అంటే ఒక కండిషన్ ఉంది ఇందులో. ఏంటది? పరిశుద్ధత అనే దాన్ని మనం కలిగి ఉండాలి. ఈ పరిశుద్ధత లేకుంటే ఈ యొక్క ప్రభు యొక్క పరిచర్యలోకి మనం రాలేము, క్రైస్తవుడుగా మనం పరిగణించబడలేము. మరి లోకంలో ఉన్నటువంటి అనేక మంది రకరకాల మరి ఆ యొక్క విధానంలో ఉన్నారు, రకరకాలైనటువంటి మరి దేవతలు అనే వాటిని ఆరాధిస్తా ఉన్నారు. రకరకాల వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళు ఒక దండం పెట్టేసుకోవచ్చు, ఒక చిన్న పూజ చేసేస్తే వాళ్ళు మోక్షానికి వెళ్ళిపోతారనే ఒక పద్ధతిలోని. కానీ క్రీస్తు దగ్గర అలా కాదు కదా. ప్రాణాత్మ శరీరాలు శుద్ధిగా ఉండాలి కదా. ప్రాణము, ఆత్మ, శరీరము నిందారహితంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఎత్తబడే గుంపులో ఉంటారు. అయ్యో, ఈ లోపల మరి ఆత్మ శుద్ధి లేకపోయినా పర్వాలేదు, శరీరం కడుక్కుంటే సరిపోద్ది అనేది లేదు. కొన్ని శరీరం శుభ్రంగా ఉంది, లోపల ఆత్మ సరి లేదంటే కుదరదు. ప్రాణముతో సహా మనము శుద్ధి కలిగి జీవించాలని ఇక్కడ మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అంటే మీరు మరి పాదములు కడిగితే చాలు, పాదములు కడగకపోతే నాలో మీకు పాలు లేదు అని ప్రభు ఇక్కడ ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. పేతురు, నీవు మరి ఈ పాదాలు కడుక్కునే పనిలో నువ్వు నన్ను నివారించొద్దు. నేను గనక నీ పాదాలు కడగకపోతే నీకు నాలో పాలు లేదు. అప్పుడు పేతురు అంటున్నాడు, అయ్యో ప్రభువా, నా పాదాలు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పెను. ఇప్పుడు అతను ప్రభు అని సంబోధిస్తా ఉన్నాడు. ప్రభు అంటే ఆయన అధికారానికి ఒప్పుకుంటున్నాడు, ఆయన సార్వభౌమాధికారానికి ఒప్పుకుంటున్నాడు, ఆయన చేసే పనికి ఇప్పుడు సమ్మతిస్తున్నాడు. ముందేమో ప్రభు చేసే పని అతను సమ్మతించలా. చాలా సార్లు కూడా మరి దేవుని యొక్క కార్యాలు మనం సమ్మతించలేమండి. మన మనస్సు అంగీకరించదు కొన్ని విషయాలను. దేవుని మార్గంలో నడుస్తున్న సేవా పరిచర్యలో ఉన్న వారమైనా కూడా కొన్నిసార్లు మరి యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడిన కొన్ని విషయాలు మనకు ఆకలింపు కానప్పుడు వాటిని వెంబడించుట, అనుసరించుట మనకు చాలా కష్టతరంగా ఉంటది. అది ఎప్పుడైతే మనకు అర్థమవుద్దో, అది ఎన్లైట్ అవుద్దో, అది మనకి వివరణగా బోధించబడిందో అది చేయటానికి మనకు సులువు అవుద్ది. ఇప్పుడు ఇక్కడ ప్రభు ఈ వివరణ ఇచ్చిన తర్వాత ఒకవేళ నువ్వు కాళ్ళు కడిగించుకొనుట వారిలో నువ్వు పాలు భాగస్తుడు కాకపోతే నాలో పాలు లేదంటే ఇప్పుడు పేతురు ఎన్లైట్ అయ్యాడు. మరి ఏమంటున్నాడు? ప్రభువా అంటున్నాడు. అవునా అయ్యా అయితే అని చెప్పి ఆయన సార్వభౌమాధికారికి అతను తల వగ్గిన వాడై, అయ్యా అయితే ఒక పని చేయ్యా, నా యొక్క పాదములు మాత్రమే కాక నా చేతులు నా తలకు కూడా కడుగుమని ఆయనతో చెప్పెను. మరి ఇక్కడ మరి మానవుడు యొక్క ఆశ ఎలా ఉంటదంటే, ఏదన్నా ఒక కొంచెం ఎవరైనా ఏమైనా చేశారనుకో కంప్లీట్ గా చేయాలని ఆశపడతాడు. ఇక్కడేమో ప్రభు పాదాలు మాత్రమే కడుగుతావంటే ఇక్కడ పేతురు ఇంకొంచెం ముందుకెళ్ళి నా తల కడుగయ్యా, మరి నా చేతులు కూడా కడుగయ్యా అని ఇంకా ఇక్కడ మరి చెప్తా ఉన్నాడు కదా. పేతురు యొక్క ఎమోషనల్ ఆ యొక్క ప్రవర్తన చూస్తే మరి మన మానవుడు ప్రతిదానికి ఇంత ఎగ్జైట్ అయిపోతాడా, ఇంత ఎమోషన్ అయిపోతాడా అన్నదానికి రుజువుగా సాక్ష్యాధారాలతో ఇక్కడ పేతురు మన ముందు కనపడతాడు. ఒక్క సందర్భమే కాదు, రకరకాల సందర్భాలలో మరి పేతురు మాట్లాడే మాటలు కదా. ఆయనకే ఒక దుడుకు పేతురు అనే పేరు కూడా ఉన్నది కదా. ప్రతి దానికి కూడా త్వరపడి మాట్లాడటం, త్వరపడి మరి ముందుకు వెళ్ళి ఏదో ఒక విధమైన ప్రశ్నలు వేయటం, ఏదో ఒక విధంగా ప్రభుని ప్రభువుని తన వైపు ఆకర్షించుకోవాలని చూడటం నిజంగానే పేతురు మరి ఆత్మలో తీవ్రత కలిగిన వాడై ఈ ప్రశ్నలు వేస్తున్నాడేమో అనిపిస్తుంది. అతను వేసే ప్రశ్నలు ఆలోచింప చేసే విధంగా ఉన్నట్లు ఇక్కడ ఇతను ప్రభు పాదాలు మాత్రమే కడిగాడు, కానీ ఇతనేమో అయ్యా నా చేతులు మరి నా యొక్క తల కూడా కడుగు అని చెప్పేసి ఇక్కడ మరి ఇతను సమ్మతిస్తూ మాట్లాడుతున్నాడు. నా చేతులు నా తల కూడా. మరి కీర్తన 51:7లో మనం చూసినట్లయితే కదా, అయ్యా నన్ను కడుగుము, హిస్సోపుతో నన్ను శుద్ధి చేయము కదా. మరి అక్కడ మరి కీర్తనకారుడైనటువంటి దావీదు పొర్లి పొర్లి ఏడుస్తా ఉన్నాడు. ఏడుస్తూ ఏడుస్తూ అక్కడ ఆ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, అయ్యా నన్ను శుద్ధి చేయ, నా ఆత్మను శుద్ధి చేయ అని చెప్పి అక్కడ మరి అతను మొర్ర పెడతా ఉన్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, నా చేతులు నా తలకు కూడా కడగమంటే ప్రభు అంటున్నాడు ఇక్కడ, ఇక చేతులు కడుక్కున్నవాడు, కాళ్ళు కడుక్కున్నవాడు ఇంకా ఏమీ కడుక్కోవాల్సిన అవసరం లేదు. యేసు అతను చూచి స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియు కడుక్కొనక్కర్లేదు, అతడు కేవలము పవిత్రుడయ్యెను. ఇక్కడ ప్రభు మరి ఒక మరి చక్కని స్టేట్మెంట్ క్రైస్తవులమైన మనందరికీ కూడా మరి ఆపాదించబడే ఈ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఒక్కసారి స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియు కడుగు కొనక్కర్లేదు. మనం ఉదయకాలం స్నానం చేసామనుకోండి, బయటికి వెళ్ళి వచ్చాం, మరలా మనం స్నానం చేస్తామా? స్నానం చేయం. కేవలం కాళ్ళు మాత్రమే కడుక్కొని లోపలికి వస్తాం, అంతేనా? స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియు కడుగుకొనక్కర్లేదు, అది కేవలము పవిత్రుడైను. అంటే ఒకసారి ప్రభువులో ఆ బాప్తీసు అనుభవంలోకి మనం వెళ్ళిన తర్వాత, నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించయ్యా, నా పాపములు క్షమించు ప్రభువా అని ఆ పాపపు ఒప్పుకోలు ప్రార్థన మనము చేసి, క్రీస్తు మరి నా కొరకు మరణించాడని ఆ స్టేట్మెంట్ ఇచ్చి ఆయన సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు మనం ఏం చేయబడ్డాం? మరి తలారా స్నానం చేసాం కదా. ఆ లోపల నీళ్లలో మనం ముంచినప్పుడు, ముంచి మనం లేవనెత్తినప్పుడు మనలో ఉన్న సమస్తమైన పాపాలన్నీ ప్రక్షాళన అయిపోయినట్లుగా, ఆ నీట మునిగిపోయినట్లుగా. వాస్తవంగా పాపాలు నీరు మునుగుట ద్వారా పాప క్షమాపణ కలగల, పాప క్షమాపణ జరిగింది అనే దానికి సాదృశ్యంగా బాప్తీస అనుభవంలోకి మనం వెళ్ళాము. ఒకసారి బాప్తీస అనుభవంలోకి వెళ్ళామంటే క్రీస్తుతో పాటుగా పాతి పెట్టబడిన పాపములు విసర్జించిన స్థితికి మనం వెళ్ళాము. మన లోపల మనం ముంచుట ద్వారా, ముంచి తిరిగి బయటకు తీయట ద్వారా, అంటే తలారా స్నానం చేసినట్లుగా స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియు కడుక్కొనక్కర్లేదు. ఒకసారి మునిగి తిరిగి లేచినప్పుడు కంప్లీట్ గా మనం వాషప్ అయిపోయాం. మన ప్రాణము, ఆత్మ, శరీరము, మనస్సు, మనస్సాక్షి శుద్ధి చేయబడిని. మరలా మరలా ఎందుకు పాదాలు కడుక్కోవాలంటే బయటికి వెళ్ళి వస్తే మన పాదాలు మురికవుతున్నాయి గనక పాదాల వరకు మనం కడుక్కుంటున్నాం. ఈ లోక జీవిత యాత్రలో, అనుదిన జీవిత యాత్రలో మరి ఏదో ఒక విధంగా మలినం అనేది మనకు అంటుకుంటానే ఉంది. మనకిష్టం లేదు పాపం చేయటం, మనకిష్టం లేదు కదా. మన పరిశుద్ధ జీవితం జీవించడానికి తీర్మానం చేసుకున్న తర్వాత, ప్రభువును వెంబడిస్తూ ప్రభులో మనం జీవిస్తున్న తర్వాత తెలియకుండానే కొన్నిసార్లు చాలా మరి విధాలైన మరి పాపము మనకు అంటుతున్నట్లుగా మనము చూడగలము. మనకిష్టం లేదు పాపం చేయటం, మనకిష్టం లేదు పాప మార్గంలో వెళ్ళటం మనకిష్టం లేదు. కానీ అనుకోని సందర్భాలలో, అనుకోని విధంగా అనుదిన జీవిత యాత్రలో ఏదో ఒక పాపము మన అంటుకోవటానికి ప్రయత్నిస్తానే ఉంటది. దానిని మనము కడుక్కోబద్దులమై ఉన్నాం. అంతేగాని మరలా మరలా బాప్తీసు అనుభవంలోకి మనం వెళ్ళవలసిన అవసరం లేదు. గత కాలపు పాపాలన్నీ ప్రభు క్షమించి వేశాడు. ఆయన వీపు వెనక వేసుకున్నాడు. ఆయన సముద్ర అగాధంలో వాటిని పడవేశాడు. ఇక నీ పాపములు నేను ఎన్నటినో జ్ఞాపకం చేసుకోను అనే ఒక వాగ్దానం కూడా చేశాడు. అయిపోయింది. పాప క్షమాపణ మనం పొందుకున్నాం. పాప ప్రక్షాళన కొరకైన ఆ ప్రక్రియ మనలో జరిగింది. గాని అనుదిన జీవిత యాత్రలో మన మీద ఇంకను ఈ పాపము ప్రభావితం చేస్తా ఉంటది. ఎందుకు? పాప అంశతో మనం పుట్టాం. ఆదాము అవ్వల యొక్క ఆ జీన్స్, ఆ బ్లడ్ అది మనలో సంక్రమించింది. అది మరి తరతరాలుగా అది మానవుల మీద ఏలుతానే ఉన్నది. ఆ పాపం అనేది ఏలుతా ఉన్నది గనక అప్పుడప్పుడు పాపం మనలో పొడసూపుతా ఉంటది. ఏదో ఒక విధంగా బయటికి రావటానికి ప్రయత్నిస్తా ఉంటది కదా. మన యొక్క స్వభావములో నుండి, మరి లోపల నుండి ఎక్కడో అది దాగి ఉన్నట్లుగా కొన్నిసార్లు ఆ పాపపు స్వభావం మనలో పొడసూపుతా ఉంటది. వెంటనే దాన్ని మనం ఏం చేయాలి? పాదాలు కడుక్కున్నట్లుగా కడుక్కోవాలి. పాదాలు కడుక్కోకుండా ఇంట్లోపలికి రాలేం మనం. తప్పనిసరిగా పాదాలు కడుక్కొని వస్తాం. అంటే ఏంటి? ఖచ్చితంగా పాపం అనేది మనల్ని ఆవరించినప్పుడు, ఆ పాప జ్ఞప్తి మనకు కలిగినప్పుడు, కొన్నిసార్లు అనుకోకుండా పొరపాట్లు చేస్తాము. ఎప్పుడో దేవుడు ఆ పాపము గురించిన ఆ వివేచన మనకు దయచేస్తే, అయ్యో ఈ పొరపాటు నేను చేశాను కదా, ఫలానా వాళ్ళని ఇట్లా ఆక్షేపించాను కదా, అయ్యో ఇట్లా కోపం చేశాను కదా, అయ్యో ఇట్లా నేను మరి అనుచితంగా నేను ఆలోచన చేశాను కదా, ఇట్లా రకరకాల ఏదో చిన్న చిన్న బలహీనతలన్నీ కూడా మరి మనకి కనిపిస్తా ఉంటాయి, మన కళ్ళ ఎదుట ప్రస్ఫుటంగా మనకు కనపడతా ఉంటాయి. ప్రభు మనకి గోచరపరుస్తా ఉంటాడు. ఆ పాపం యొక్క తాలూకు అది మనలోంచి ప్రేరేపిస్తా ఉంటాడు. పరిశుద్ధాత్ముడు పాపమును, తీర్పును, నీతిని ఒప్పింప చేయనంటే ఆయన మనలో ఉండి ఒప్పింప చేస్తా ఉంటాడు. అది చిన్న బలహీనత, పెద్ద బలహీనత అది మనం పట్టించుకోం. కొన్నిసార్లు అది పాపము మన ఆత్మీయ జీవితానికి అది నిరోధకంగా ఉన్నది. మన ఆత్మీయ జీవితాన్ని మరి అది ఆపివేస్తుంది. మరి అక్కడ స్టక్ అయిపోయింది, మన ఆత్మీయ జీవితం వర్ధిల్లకుండా ఆగిపోయింది అనేది మనం గమనించం. గాని ఆత్మదేవుడు మనలో ఉండి దాన్ని ఒప్పింప చేస్తాడు. తిరిగి ప్రభులో కొనసాగే విధంగా అది ఒప్పుకొని విడిచిపెట్టేటట్లుగా మనల్ని ప్రేరేపిస్తాడు. కనుక వెంటనే ఆ పాదాలు కడుక్కున్నట్లుగా మనం ఏం చేయాలి? ఆ పాపాన్ని ఒప్పుకొని విసర్జించాలి కదా. అసలు నిజంగా ఈ ఆత్మీయ జీవితంలో మనం కొనసాగే కొద్దీ ఎన్ని విధాలుగా దుష్టుడు మనం శోధిస్తాడో. అసలు మా మానవుడు అనేవాడు అనేకమైన వాటిని జయించగలడు, కానీ ఈ నోటి మాటల ద్వారా జరిగే పాపాన్ని దీన్ని జయించలేడండి. అంటే నా యొక్క ఆత్మీయ జీవితం యొక్క ప్రాక్టికల్ లైఫ్ లో మరి ఎంత కంట్రోల్ గా మాట్లాడాలని చూచినా చాలా వరకు నేను తక్కువగా మాట్లాడటానికి ప్రయత్నిస్తాను. I will not speak elaborately. దేవుని వాక్యము ప్రచురించేటప్పుడు మాత్రమే నేను ఎక్కువ మాట్లాడతాను, కానీ సాధారణంగా ఎక్కువ మాట్లాడను నేను. కానీ ఈ యొక్క ఆ మాట్లాడే మాటల్లో కూడా ఏదైనా ఒక విషయము ఎవరు థర్డ్ పర్సన్ గురించి మనం మాట్లాడుతున్నాం అనుకోండి, తప్పనిసరిగా మనము వాళ్ళ గురించి ఆ మాట్లాడవలసిన సందర్భాన్ని తప్పించి ఇంకొకటి ఏదో మాట్లాడేస్తాం, దానికి ఏదో యాడ్ చేసేస్తాం మనం. మరి చిలవలు పలవలు అంటారు చూడండి, అటు విధంగా సంథింగ్ దానికి ఒక ఏదో ఒకటి జోడించి మనం మాట్లాడతాం. ఉన్నంత వరకే మాట్లాడవలసినంత వరకే మనం మాట్లాడు. అంటే నేను ఎప్పుడైనా వీటిని ఆలోచించి వివేచించినప్పుడు మానవుడికి ఎంత మరి యొక్క ఈ విషయంలో మరి ఎంత మరి ఆ దౌర్భాగ్య స్థితి ఉన్నది, ఈ మాట్లాడే విధానంలో ఎలా తప్పిపోతాడు. ఒక విషయం మనకు తెలుసు, ఆ విషయాన్ని ఎదుటి వాళ్ళు వివరిస్తున్నారు. ఆ విషయాన్ని వివరించేటప్పుడు వాళ్ళన్నీ కూడా ఏమేమో జోడించి మాట్లాడేస్తాడు. ఆ విషయం ఖచ్చితంగా మనకు తెలుసు, ఆ దాంట్లో సత్యం ఏంటో మనకు తెలుసు, కానీ ఎదుటి వాళ్ళు దాంట్లో ఏదో పులివేసి మాట్లాడుతుంటారు. ఆ మాట్లాడుతున్నప్పుడు అయ్యో ఎంత అబద్ధం మాట్లాడుతున్నారు కదా, లేనిపోని విషయాలు కలిపి మాట్లాడుతున్నారు కదా అని మనకు అనిపిస్తుంది. అదే విధంగా మనం మాట్లాడినప్పుడు కూడా అదే విధంగా ఏదో ఒకటి యాడ్ చేసి మనం మాట్లాడతాం. అంటే ఈ అబద్ధమునకు జనకుడైన వాడు, అబద్ధికుడైనటువంటి అపవాది వాడు ఏం చేస్తాడంటే మన మాటల్లో కూడా మనం తప్పిపోయినట్లుగా, తొట్టిల్లినట్లుగా వాడు మనని ఏదో ఒక విధంగా ఒక శోధనలో పడేయాలని ప్రయత్నిస్తాడు. నిజంగా ఈ విషయంలో మనం కాషియస్ ఉండాలండి. చాలా అంటే చాలా కాషియస్ ఉండాలి. మనం మాట్లాడే విషయంలో చాలా కాషియస్ ఉండాలి. మనకి ఏదన్నా ఒక చిన్న విషయంలో ఎదుటి వారి మీద కినుకు కలిగిందనుకో, కినుకు కలిగిన దాంట్లో ఏమొచ్చేస్తుంది? కోపం వచ్చేస్తుంది. కోపం రాగానే వారిని ఏదో ఒక విధంగా ఆక్షేపించే విధంగా మాట్లాడతాము, దూషించే విధంగా మాట్లాడతాము, వేలెత్తి చూపించే విధంగా మాట్లాడతాము, కించపరిచే విధంగా మనం మాట్లాడతాము. సాధారణంగా మానవులమైన మనము ఈ విధమైన ప్రవర్తన కలిగిన మాటలు, మాటల విధానము కలిగి ఉన్నాయి. ఈ మాటలను కూడా మనం ప్రాక్టీస్ చేయగలగాలి. ఎదుటి వారి గురించి మనం ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు అది కంప్లైంట్ గా చెప్పు, లేకుంటే వారి మీద ఒక నేరారోపణగా చెప్పు, ఉన్నది ఉన్నట్లుగా మనం చెప్పగలగాలి. కానీ మరి ఉన్నదానికి మనం జోడించి చెప్పకూడదు. దీనికి చాలా సాధన అవసరం. మీరు మరి యాకోబు పత్రికలో మరి ఆయన రాస్తూ వివరిస్తూ, ఈ నాలుక అగ్నియే కదా, అది ప్రపంచానికి చిచ్చు పెడుతుంది కదా. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టునంటే, ఈ నాలుక ఈ ప్రకృతి చక్రానికి చిచ్చు పెడుతుందంటే అది ఎంత ఘోరంగా ప్రవర్తిస్తుందో చూడండి. అంటే మన నాలుకలను మనము కంట్రోల్ చేయగలగాలండి. నాలుకను మనము సాధించగలము. Should tame our tongues. దీన్ని మనము సాధన చేయగలగాలి, దాన్ని స్వాధీన పరచుకోగలగాలి. ఏ నరుడును మరి ఇక నాలుగును మరి స్వాధీనపరచుకున్న జాలడు. కానీ ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. కనుక మనము ఇక నాలుకను మరి సాధన చేసే పని మనము చేయాలి. స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియు కడుగు కొననక్కరలేదు, అతడు కేవలము పవిత్రుడయ్యను. అంటే మన పవిత్రత వెళ్ళిపోలా, మనం ఇక పొరపాటు మనకొచ్చి అంటుకుంది. ఆల్రెడీ పాపక్షమాపణ పొందుకున్నాము, పరిశుద్ధ నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేయబడ్డాము, నీతిమంతులుగా చేయబడ్డాము, పరిశుద్ధతలో కొనసాగుతున్నాము. ఇప్పుడు ఒక పాపం వచ్చి మన అంటుకున్నది, అందును బట్టి మనము పవిత్రులు కావటం లేదు. కానీ వెంటనే కడుక్కోవటానికి వెంటనే మనకు ఒక అవకాశం కలుగుతా ఉన్నది. ఆ పాపం మీద మరొక పాపం వచ్చి మరొక పాపం వచ్చి అదొక లేయర్స్ గా కాకముందే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పింప చేస్తాడు, మనల్ని తిరిగి పరిశుద్ధ పరుస్తూ ఉంటాడు. అతడు కేవలము పవిత్రుడయ్యెను. అతడు కేవలము పవిత్ర. మనం అందరం కూడా యేసు రక్తంలో కడగబడిన పవిత్రులమండి, పరిశుద్ధులమండి. నిజంగా మరి అసలు ఈ యొక్క ఏ మానవుడు పాప క్షమాపణ పొందుకోగలడండి? అసలు ఆలోచిస్తే గనక మన పాపముల యొక్క చిట్టా, మన చిన్నప్పటి నుంచి ఇంతవరకు చేసిన పాపాలు కొన్నిసార్లు అవి మన మనస్సాక్షిలో, మస్తిష్కంలో, మన ఆలోచనలో నిబిడీకృతమైన కొన్ని పాపాలు మనం ఒప్పుకున్నాం, విడిచిపెట్టాం అనుకుంటాం. కానీ ఆ పాపము తాలూకు హేతువు మనని ఎప్పుడో ఒకసారి దాన్ని జ్ఞాపకం చేసి కొన్నిసార్లు అయ్యో ఇంత పొరపాటు నేను చేశానా, ఎంత బలహీనతలో నా జీవితం ఉండినా అని మనం ఆలోచించే విధంగా, దాని గురించి సిగ్గుపడే విధంగా, దాని గురించి అయ్యో అని మనకు మనమే నేనా ఈ పని చేస్తున్నాని దుఃఖపడే విధంగా కొన్ని పాపాలు మన మస్తిష్కంలో, మన జ్ఞాపకంలో ఉండిపోతాయండి. అప్పుడప్పుడు అవి పడసూపటానికి ప్రయత్నిస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలి? బట్ కట్ ఆఫ్ చేయగలగాలి. ఎప్పటికప్పుడు ఈ పాపాన్ని మనం దాన్ని ఏం చేయాలి? ఎప్పటికప్పుడు దాన్ని నరికి వేయగలగాలి, పాపాన్ని నిరోధించగలగాలి. చాలా కష్టమైన పని అది, పవిత్రతలో కొనసాగుట. మరి మచ్చ, ముడత, డాగు లేని ఆ నిష్కళంకమైన వధువుగా మనం సిద్ధపరచబడాలంటే ఈ యొక్క అనుదిన జీవితంలో మరి ఎన్నిసార్లు మనం పాదాలు కడుక్కోవాల్సి వస్తుందో. స్నానం చేసేసాం, ఉదయం స్నానం చేసేసాం, కానీ రాత్రి వరకు కూడా మన పాదాలు ఎన్నిసార్లు మనం కడుక్కోవాల్సి వస్తుందో కదా. నోటి మాటలో, కంటి చూపులో, హృదయ ఆలోచనలో ఎక్కడో ఒకసారి తప్పిపోయే జీవితంలో మనం ఏం చేయగలగాలి? ఎప్పటికప్పుడు ఈ పాదాలు కడుక్కున్నట్లుగా మన ఆత్మను మనం శుద్ధి చేసుకుంటూ ఉండాలి. నిజంగా ఎంత సింపుల్ గా అనిపిస్తుంది అంటే పాప క్షమాపణ పొందుకోవటం అనేది. అక్కడ జాన్ బన్యన్ గారు యాత్రికుని ప్రయాణం అనే ఒక పుస్తకం రాశాడు. అందులో ఆయన ఆ యొక్క యాత్రికుడు సిలువ దగ్గరకు వస్తాడు. కొండ మీద ఎక్కడో ఎత్తైన కొండ మీద సిలువ ఉంటది. ఆ సిలువ దగ్గరికి వచ్చినాక అక్కడికి వచ్చిన వెంటనే ఒక మాట అంటాడు, ప్రభువా నన్ను క్షమించు అంటాడు. అనగానే అతను ఒక పెద్ద పాప మూట మోసుకొని వస్తా ఉంటాడు, పాప మూట. అది ఆ మాట అతను చెప్పగానే ఆ యొక్క అతను మీ వీపు మీద ఉన్నటువంటి ఆ మూట మరి అతని మీద నుంచి పడిపోయి ఎక్కడో లోయలోకి వెళ్ళిపోద్ది. అతను ఒక్క మాట ప్రభువా నన్ను క్షమించు అనగానే ఆ పాప మూట అతనిలోంచి వెళ్ళిపోద్దండి. అంటే పాప క్షమాపణ మనలో ఎలా జరుగుతుందనేది అసలు ఎంత అద్భుతంగా అక్కడ చిత్రీకరించబడిందంటే, ప్రభువా నన్ను క్షమించు అనగానే మన లోపల ఆ పాపానికి సంబంధించిన ఆ హేతు అనేది కంప్లీట్ గా క్షమించబడుతుందండి. అది కంప్లీట్ గా మన మీద నుంచి దొర్లిపోతా ఉంది. అది కంప్లీట్ గా మన నుంచి దూరమైపోతా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఎప్పటికప్పుడు మన పాదాలు కడుక్కునే పని చేయాలి. ఆ చేసే మనకు కలిగే చిన్న చిన్న బలహీనతలు, పాపానికి సంబంధించిన అనేక మనకి మన అంటుకోవటానికి ప్రయత్నించే వాటిని పరిశుద్ధాత్మ దేవుడు సూచించిన వెంటనే, బయలుపరిచిన వెంటనే మనం వెంటనే ఒప్పు వేసుకొని ప్రభువా నన్ను క్షమించు అంటే ఇన్స్టాంట్ గా కదా, పాప క్షమాపణ అనేది ఇన్స్టాంట్ గా మనలో జరిగిపోద్దండి కదా. ఆ యొక్క దొంగ అతను కూడా ఏం చేశాడు? యేసు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను చేర్చుకోమంటే నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందో అంటాడు ప్రభు. అసలు అక్కడ ఇమ్మీడియట్ రెస్పాన్స్ చూడండి, నన్ను క్షమించయ్యా, నన్ను నీ రాజ్యంలో చేర్చుకోమని అతను అంటున్నాడు. అతని నోటి మాట ముగించిన వెంటనే ప్రభు వెంటనే నాతో కూడా పరదైసులో ఉంటావు అంటున్నాడు. అంటే పాప క్షమాపణ అనేది ఇన్స్టాంట్ అండి, అప్పటికప్పుడే మనలో జరిగే ప్రక్రియ ఇది. హల్లెలూయా. కనుక ఎప్పటికప్పుడు పాదాలు కడుక్కున్నాం మనం. ప్రతి దినం ఉదయకాలం స్నానం చేసిన రాత్రి వరకు కూడా, మరి బయటికి వెళ్ళిన ప్రతిసారి మరి కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చినట్లుగా ప్రతిసారి కూడా ఈ పాపానికి సంబంధించిన ఏ హేతు మన అంటుకున్నట్లు ప్రయత్నించిన మరి అంటుకున్నట్లుగా మనం భావిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిస్తే వెంటనే పాప క్షమాపణ ప్రార్థన చేద్దాము. మరి పాప క్షమాపణ పొందుకుందాము. మనం ప్రాణ ఆత్మ శరీరము శుద్ధి కలిగి ఎప్పుడు మరి ప్రభు రాకడైనా ఎప్పుడు మన పోకడైనా కూడా ఎత్తబడే గుంపులో ఉండటానికి దేవుడు తన కృప మనకు అనుగ్రహింప చేయును గాక. అట్టి విధంగా ఈ పరిశుద్ధతలో మనము కొనసాగుదుము గాక. ఆమేన్.